జిల్లా టూరిజం సాంస్కృతిక శాఖ ఆధ్వర్యంలో ఐడిఓసీ ప్రాంగణంలో నిర్వహించిన స్వర్గీయ కునిజేటి రోసయ్య తొంభై మూడవ జయంతి కార్యక్రమంలో రోసయ్య చిత్రపటానికి వనపర్తి జిల్లా కలెక్టర్ పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు జిల్లా పౌర సంబంధాల అధికారి పి సీతారాం డిఆర్డిఓ ఉమాదేవి ఇతర జిల్లా అధికారులు యూనియన్ బ్యాంక్ అధికారులు కలెక్టరేట్ సిబ్బంది నివాళులర్పించిన వారిలో ఉన్నారు नहीं आप आगे भी कर सकते हैं